చెప్పినట్టు చెప్పు.
అందరికి గురిను అన్నవా.
కాదు కాదు.
శుక్ల బరదార.
కాదు కాదు, చెప్పేది విను.
హాయ్.
ఫ్రెండ్స్ అందరికీ guru purnima శుభాకాంక్షలు అను.
అందరికి
guru purnima
శుభ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. అక్క అక్క అని పిలువు. రా అక్క, టైం అయిందను.
లేకపోతే నన్ను కొడతారు.
అసలే guru purnima ఇవ్వాలను.
అసలే గురు
గురువు గారికి నమస్కారం చేసుకోవాలి ఇవ్వాలను.
గురు శాస్త్ర పరబ్రహ్మ సద్గురేమ నమ. చతుర్భుజం వసనవదం దావే సవిందు
పెట్టానా?
ఏ లోపల పెట్టా?
పుస్తకం లోపల ఉందిలే, పై కనపడ. సాయిరామ్ అని చెప్పు. కింద
వద్దు, వద్దు, ఇవి వేసుకుంటా.
గురువు గారికి కాళ్ళకి దండం పెట్టుకో. ఏ వెరీ గుడ్.
అరే తాతగారికి అంటే చెప్తాను నాకు.
తాతగారు గేదెల్ని ఎక్కడ కొన్నారు? గేదెల్ని
గేదెలనా? ఏ?
ఎక్కడ కొన్నారు?
ఎందుకురా గేదెల సంగతి నీకు?
నేను పాలు తాగటానికి
ఆగు, అక్కని రాని.
గేదెను కొన్నారు కదా,
కొన్నారు కదా.
Thanks తాతగారు అను.
చేస్తారు.
వెరీ రైట్ రైట్ పోనీ. Very good.
అది అంతా అది పెద్ద.
బురదలోకి వెళ్ళగా నానా.
చిన్నగా వెళ్ళు, పడిపోతావు.
అల్లారం విష్ణు ఈశ్వరం చతుర్భుజం వసనవదం దావే సవిందు శారవ గురు శాస్త్ర పరబ్రహ్మ సద్గురేమ నమ. అసతోమా సంగమయ అసతోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా. ఓం శాంతి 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 శాంతి. May God bless you. Guru Brahma Guru Vishnu దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురే నమః.
నమస్తే పెట్టుకో.
ఈ కాయలు మకాన్ పెట్టుకో. చెప్పులు కిందే ఉన్నాయి. సాయిరామ్ చెప్పా స్వామి పెట్టేలే ఉందలే పై.
అమ్మ ఎప్పుడు లోపల పెట్టా?
పెట్టానా?
ఏ లోపల పెట్టావు?
పుస్తకాలు లోపల ఉందిలే, పైకి కనపడ. సాయిరామ్ అని చెప్పు. చెప్పులకి ఈ కాదు, కింద నాన్న.
వద్దు వద్దు, ఇవి వేసుకుంటా.
గురువు గారికి కాళ్ళకి దండం పెట్టుకో, నమస్తే పెట్టుకోవాలి చక్కగా.
సరే.
గురుభ్యో నమః.
గురే నమః.
గురుభ్యో నమః. గురుభ్యో నమః. హనుమాన్ సాంగ్ చెప్పు.
రుద్రాణి
అక్కన రమ్మను.
ఆగు, చూద్దాం.
ఈ అక్క రెడీ అయిపోయింది నీకన్నా ఫస్ట్.
రంగమ్మ గారు
Come come. A very good.
అరే తాతగారికి అంటే చెప్తాను నాకు పొద్దున. తాతగారికి
Thanks చెప్తానన్నావుగా.
దెప్ప పీకేసావా దాన్ని?
తాతగారికి thanks చెప్పు,
దీన్ని
తాతగారు గేదెల్ని ఎక్కడ కొన్నారు? గేదెల్ని
గేదెలనా? ఏ
ఎక్కడ కొన్నారు?
ఎందుకురా గేదెల సంగతి నీకు?
పాడేవ్వడానికి
సరిగ్గా చెప్పు. నేను పాలు తాగడం కోసం గేదెను కొన్నారు కదా, thanks అని చెప్పు. నేను పాలు తాగటానికి
ఆగు అక్కని రాని.
గేదెను కొన్నారు కదా,
కొన్నారు కదా చేస్తారు.
thanks తాతగారు అను. Very good.
సరే,
సరే, ఇవాళ గురుభ్యో నమః అని చెప్పు అందరికి.
మళ్ళీ సైకిల్ వేసుకెళ్తావే రా, తిట్టిద్దిరా.
ఇదిగో నీ ఫ్రెండ్స్కి ఇదిగో నేను చెప్పినట్టు చెప్పు.
అందరికి గురిను అన్నవా
కాదు కాదు
నేను పంపించలేదుగా
శుక్ల బరదార
కాదుగా చెప్పేది నేను. guru purnima
సురవర్మ పర శుభహాసలు.
శుభాకాంక్షలు. హాయ్ చెప్పు, చేత్తో హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్
ఫ్రెండ్స్ అందరికీ guru purnima శుభాకాంక్షలు అను.
అందరికి గురు విష్ణు.
బావా. తన స్టాండ్ ఉంది చూడు, మా చూడు ఒకసారి చూడు.
ఎందుకని రా
ఆయన వచ్చినాక ఆగడు, వెళ్ళి పంపి.
రానే అడ్రానే అగా
అక్క, అక్క అని పిలువు. రా అక్క, టైం అయిందను.
లేకపోతే కొడతారు.
అసలే guru purnima ఇవ్వాలను,
ఒక్క నిమిషం కొలుస్తాడు.
అసలే గురు పోమని
గురువు గారికి నమస్కారం చేసుకోవాలి ఇవ్వాలను.
ఎన్ని హారం కొట్టారు
నువ్వు అడ్డం వచ్చావని ఆర్న కొట్టాడు.
చేసా.
దీనికి
రైట్ రైట్, పోనీ.
అక్క భలే ఉంది పక్కలో వెళ్ళి.
వెరీ గుడ్.
అది ఎంత? అది పెద్ద.
బురదలోకి వెళ్ళగా నానా.
చిన్నగా వెళ్ళు, పడిపోతావు. వస్తాడో ఏం గోల.